హాయ్ అండి, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. ఇదంటే కనుమ పండగ, లాస్ట్ పండగ. సో ఇక్కడైతే రథాలు వేస్తున్నారు వీళ్ళు. మేమైతే ప్లేస్ లేదు కదా మాకు, నేనైతే బుజ్జి రథం అయితే వేశాను. వీళ్ళు పెద్ద రథాలు.
వెయ్యి మరి అలాగు మా చిన్న రథం కూడా లాక్కెళ్ళండి అట్లాగే. చెయ్ కుక్కలు ఒకటి మధ్యలో వేస్తావా వర్షిని పూలు? సరే, వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో తీస్తా, సరేనా?
ఈరోజు కనుమ పండగ కదండి. ఈరోజు ఏముంటాయి, వడలు, పూరీలు, మటను, చికెను ఇలా ఉంటాయి కదా. సో మేమైతే వడలు చేస్తున్నాను. ఇక మటన్ అయితే తీసుకొచ్చారు. మటన్ ఫ్రై అయితే చేసి ప్రస్తుతానికైతే వడలు అయితే చేశానండి. తర్వాత మటన్ తీసుకొస్తే మళ్ళీ కర్రీ చేశాను. మీరేం చేస్తారు పండక్కి? వడల, పూరీలా, లేకపోతే ఇంకేమన్నా మటనా, చికెనా, ప్రానా, చేపలా ఏం తెచ్చుకున్నారు అనేది మాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎన్ని వడలైనా సరే చేత్తోనైతే చేస్తానండి, పేపర్ పెట్టి ఇట్లా అయితే చేయను. టైం అయితే టెన్ అవుతుంది.
హాయ్.
ఇక్కడ సంక్రాంతి సంబరాలు అయితే వస్తున్నాయి. ఇక వడలు అయితే కంప్లీట్ అయిపోయి ఇక్కడైతే లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇంకా మా పిన్ని వాళ్ళు, మా చెల్లి వాళ్ళు వచ్చింది, మా చెల్లి వచ్చిందని చెప్పేసి మా చెల్లికి అయితే కొన్ని తీసుకెళ్తుందని చెప్పేసి లడ్డు అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంతలోపు మా తోడుకోడలు, మా మరిది అయితే వచ్చారు. ఇగో తినే మా చెల్లెలు తన కోసమే లడ్డు ప్రిపేర్ చేస్తున్నారు. సెల్ అయితే లాగేస్తున్నారు, ఏం వీడియో ఎప్పుడు అని. సో ఇక్కడైతే కొన్ని కబుర్లు చెప్పుకుంటూ లడ్లు అయితే ప్రిపేర్ చేశారు. ఇగో ఇక్కడైతే బూందీ వేస్తున్నారు. ఏదో ఒకటి చెప్పుకుంటారు కదండి ఆడవాళ్ళు నలుగురు కలిసినప్పుడు కబుర్లు. సో ఇంకా బూందీ కంప్లీట్ అయిపోయింది. దాంట్లో జీడిపప్పు, కిస్మిస్ వేశారు. ఇంక ఇక్కడైతే చక్కెర పాకం కూడా పక్కన పెట్టేశారండి. ఇంకా చక్కెర పాకం వచ్చంగానే ఇంకా బూందీ వేసేసి కలిపేసి లడ్డు అయితే చుట్టేస్తున్నారు. ఇక ఈవినింగ్ టైంలో ఇక్కడ పక్కింటి బుడ్డి వాళ్ళు వచ్చారు కదా, ఆ బుడ్డి వాళ్ళతో అయితే ఆడుకుంటున్నామండి. ఇలా ఇలా అయితే జరిగిపోయాయి కాలక్షేపం అయితే ఇలా అయిపోయింది. మేమైతే ఊరు వెళ్ళలేదు, అమ్మ వాళ్ళు అయితే పిలిచారు కానీ ఇంకా కుదరక వెళ్ళలేదు. సో ఇంక మా బుడ్డి రథాన్ని ఇది బెలూన్స్లో వాటర్ పోసేసి ఇలా ఆడుతూ మా బుడ్డి రథం అయితే కంప్లీట్గా తుడిచేసేసింది. ఇంకా పండగ అయిపోయింది కదా అని చెప్పేసి నేను కూడా సైలెంట్ అయిపోయాను.
ఒకసారి ఇలా అను. కమ్ కమ్, దాంట్లో వాటర్ పోసేస్తావు. మా మా రథం ముగ్గుని కాజేసేసావు చూడు, వాటర్ అంతా పోసేసి. అయ్యా.
పలిగిద్దా ఈడ పెడితే
పగ పూలు అల్లుకుందామా? పాప పూలు పెడుతుంది, కింద ఏమో కప్పలు వెళ్ళిపోతున్నాయి. కింద కూర్చోవే, గడప మీద కూర్చోకూడదు, తప్పు నాన్న. ఏదది వెళ్ళిపోతుంది.
అదిగో
ఇంకొకటి నెక్స్ట్ బండి దగ్గర ఉంది. ఉదయం అంతా పిల్లలు తిరుగుతారు కదా, అలాగే ఇప్పుడు నైట్కి అవి తిరుగుతాయి అన్నమాట.
లైట్
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది. ఇదిగో
ఇదిగో ఈడుంది.
అదిగో అక్కడ బండి దగ్గర. గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్ టు ఆల్ అని చెప్పు.
Good night to all.
Very good. మా తోడుకోళ్ళు అయితే వడలు కొన్ని చికెన్ పకోడీ అయితే తెచ్చిందండి, తను చేసిందంట. అలాగే కొన్ని కర్జ్ కజ్జికాయలు చెక్కలు అయితే తెచ్చారు. ఇక ఇదేమో పలావ్ చేశారంట, పలావ్ రైస్. ఇవైతే నేను చేసిన వడలండి. ఇక కర్రీ అయితే ఉంది, ఇక రైస్ కూడా ఉంది, మార్నింగ్ చేసింది అలాగే ఉంది. సో అందుకని చెప్పేసి ఇప్పుడు నైట్కి అయితే ఏమి వర్క్ అయితే లేదు. టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది.
ఈ పండక్కి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏమేం చేశారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఇంకా మా సార్కి ఫోన్ చేసి ఏదో అండి ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, చాలా చల్లటి వాతావరణంలో ఐస్ క్రీమ్ ఏంటమ్మా అన్నారు. బట్ ఏంటో మాకు తినాలనిపిస్తుంది, అందుకని మా సార్కి ఫోన్ చేసి తెమ్మని చెప్పాము. ఇక నెక్స్ట్ మా తోడుకోళ్ళు ఏమేమి తెచ్చిందా అని చూసాం కదా, కజ్జ కజ్జికాయలు చెక్కలు అయితే తీసుకొచ్చారని చెప్పా కదా ఇందాక. సో అవి కొంచెం టేస్ట్ చూద్దామని చెప్పేసి ఓపెన్ అయితే చేశాను. కవర్లో ఉన్నాయి, ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా కరకర టేస్టీగా ఉన్నాయండి. ఇంకా కజ్జికాయలు కూడా బాగానే ఉన్నాయి, హెమీ హెమీ శనగపిండితో చేశారు. ఇక నెక్స్ట్ ఉసిరికాయలు కూడా తీసుకొచ్చారు.
చూసారు కదండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఉసిరికాయ. ఈ ఉసిరికాయతో కొన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా, నేను చెప్తాను. షుగర్ వ్యాధిని అదుపులో ఉంచేందుకు ఈ ఉసిరికాయలు చాలా ఉపయోగపడతాయండి. అలాగే గుండె గుండె అదే గుండె జబ్బులు రాకుండా కూడా ఇది ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. కార్తీక మాసంలో ఈ ఉసిరికాయ అనేది సందడి సందడి చేస్తుంది. ఈ ఉసిరు ఈ ఉసిరికాయలలో షడ్రుచులు ఉంటాయండి. ఉప్పు తప్పిట అన్నీ మిగి మిగిలిన అన్ని రుచులు ఉంటాయి. ఉసిరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అందరికీ తెలుసు కదా ఉసిరి అందరికీ మేలు చేస్తుందని. చాలామంది ఉసిరికని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు. ఉసిరి జ్యూస్ని తాగిన, ఎండబెట్టి వరగులు అదే మురబ్బుని జ్యూస్ ఎండబెట్టి మురబ్బు చేసిన, రోటి పచ్చడి చేసిన, నిలవగా ఉండే ఊరగాయ చేసిన దీనిలో పోషక విలువలు పదిలంగా ఉంటాయి. ఉసిరికని సింపుల్గా సూపర్ ఫుడ్ అని పిలవచ్చు. ఆయుర్వేదంలో ఉసిరి వినియోగం చాలా ఎక్కువ. దీనిలో vitamin C, calcium, phosphorus, iron, keratin, B కాంప్లెక్స్తో పాటు ఇతర విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. దీనిని ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఉసిరి రోజు తీసుకుంటే కలిగే ప్రయోజనాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని అయితే చూసుకుని చూడండి. అయ్యో, కింద పడిపోకుండా ఒక పక్కన కూర్చొని తినమ్మా తల్లి. నాకేం తెచ్చారు? నాకు ఐస్ క్రీము నాకేం తెచ్చారండి?
అది నీకే.
మరి నాకు ఇంకొకటి నాకొద్దు, అది నాకొద్దు, వద్దు.
నాకద్దులే నవెల్ మింగే.
ఆయన నాకు అంత కూల్ వద్దు, ఇంకా నాది నాకు ఇచ్చేయి. నా కోసం అయితే ఈ ఐస్ క్రీమ్ తెచ్చాడు, పాప కోసం అయితే ఆ ఐస్ క్రీమ్. ఏం ఐస్ క్రీమ్ నవ్య అది? Chocobar, Chocobar ice cream తెచ్చాడు. టైం అయితే సెవెన్ అండి. ఇంత వెదర్లో ఎవరైనా ఐస్ క్రీమ్ తింటారా? మా పిల్లలు తప్ప ఎవరు తినరు. ఏమండి రెండు ఎందుకు తెచ్చారు? మేమిద్దరం కొట్టుకుంటామని రెండు.